మీరు చెప్తున్నంత నెంబర్స్ లోకల్గా లేదంటే కింద గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు.
ఇప్పుడు అంటే గ్రౌండ్ లెవెల్
ఎవరైనా షూరిటీ ఉండాలి, లేకపోతే మీలా నాయకుడు వెళ్ళి బ్యాంకుకి చెప్పాలి.
నాయకులు వెళ్ళి చెప్తే ఇప్పుడు బ్యాంకులు ఇవ్వట్లేదు సార్.
ఉమ్,
ఇదివరకు అంటే ఇచ్చేవారు, కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చూసుకుంటున్నారు సార్.
ఉమ్,
ఇప్పుడు ఎలాగంటే ఒక లాస్ట్ బిఫోర్ ఎలక్షన్ ముందర మాకు ఒక ప్రోగ్రాం జరిగిందన్నమాట.
ఉమ్,
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఏంటి, పథకాలు ఏంటి, ఏం చేశారన్నది ప్రతి విలేజ్లో, ప్రతి సిటీలో అయితే ప్రతి సిటీలో ఒక డివిజన్కి పెట్టి చెప్పమని చెప్పారన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అది ఏంటంటే పార్టీ ప్రోగ్రాం కాదు, ఓన్లీ దాన్ని ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ ప్రోగ్రాం.
ఉమ్,
ఆ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో బ్యాంకర్సు, లోకల్ ఆఫీషియల్స్ వచ్చి అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి అక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో తీసుకొచ్చి ఆ ప్రోగ్రామ్ అనౌన్స్ చేశారన్నమాట.
ఉమ్,
ఒక వీధిలో, ఒక విలేజ్లో ఉంటే ఎవరెవరు ఏ లబ్ధి పొందారు, ఏ పథకం మీద డబ్బులు తీసుకున్నారు అన్నీ ఎక్స్ప్లెయిన్ జరిగిందన్నమాట.
ఉమ్,
అంటే ప్రజలకి అది జరిగిన తర్వాత లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు అన్నది మనకు తెలిసిందండి.
ఉమ్,
మరి చాలా ఉపయోగకరంగా ఉంది కదా సార్ అది.
ఉమ్. అట్లాంటివి చేసామంటారు.
చేసాం.